Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట సండే స్పెషల్గా చికెన్ డ్రై రోస్ట్ షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. మీరు కూడా ఇంటిల్లి పాదికి ఇలా చికెన్ డ్రై రోస్ట్ చేసి పెట్టండి. బెస్ట్ కాంప్లిమెంట్స్ అయితే మీరు పొందుతారనమాట. అంత బాగుంటుంది ఈ చికెన్ డ్రై రోస్ట్. మరి ఈ చికెన్ డ్రై రోస్ట్ తినడానికి మనం పప్పుచారు కానీ, రసం కానీ, టమాటో చారు కానీ, లేదంటే టమాటో పప్పు కానీ ఇలాంటి లిక్విడ్ ఐటమ్సే కావాలి అనుకుంటాం కదా. అసలు అవన్నీ ఏం అవసరం లేదనమాట. ఇలా జస్ట్ వేడి వేడి అన్నంలో ఈ చికెన్ డ్రై రోస్ట్ వేసుకొని ఇలా కలుపుకొని తింటూ ఉంటే ఆహా, మాటల్లో చెప్పలేమన్నమాట. ఆ రుచే వేరనమాట, అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ప్లేట్ మొత్తం ఇట్టే ఖాళీ చేసేస్తారు. చికెన్ డ్రై రోస్ట్తోనే అన్నం మొత్తం లాగిచ్చేస్తారు. ఇంకా చికెన్ డ్రై రోస్ట్కి నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా మూడు నుంచి నాలుగు సార్లు అయితే కడిగేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఒక అరచక్క నిమ్మరసం అయితే ఇందులో పిండుతున్నాను. నిమ్మరసము మనకి ముక్క అనేది చెదరకుండా చేస్తుంది. అంటే మనము అస్తమానం కలుపుకోవాలి కాబట్టి, ఎందుకంటే చికెన్ డ్రై రోస్ట్ చేస్తున్నాను కదా, అటు ఇటు కలిపినప్పుడు ముక్క అనేది చితికిపోతుంది కదా ఒక్కొక్కసారి. అట్లా ఏమి అవ్వకుండా మనకి ఈ నిమ్మరసం పిండితే ముక్క అనేది యాజ్ టీజ్గానే ఉంటుందన్నమాట, మనం ఎన్నిసార్లు కలిపినా కూడా. ఇక నిమ్మరసం పిండిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసి మంచిగా ఇలా మ్యారినేట్ చేసుకోవాలి చికెన్ని. మంచిగా ఇలా కలిపి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు మ్యారినేట్ అయిపోయింది అనుకోండి, మనకి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ముక్కకి ఉప్పు కారం పడితే బాగా ఉంటుంది కదా రుచి. స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని మందపాటి గిన్నె పెడితే బాగుంటుంది ఈ చికెన్ డ్రై రోస్ట్కి, ఎందుకంటే ఎక్కువ మాడకుండా ఉంటుంది కదా అందుకు. అలాగే ఇందులో ఆయిల్ కూడా కాస్త ఎక్కువనే పడుతుంది. నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. అది కాస్త వేడి అవుతుండగా ఇక్కడ నేను డ్రై మసాలాస్ తీసుకుంటున్నాను. ఒక నాలుగు లవంగాలు తీసుకున్నాను, ఒక చిన్న చెక్క తీసుకున్నాను, ఒక తేజ్పత్తా అంటే బిర్యానీ ఆకు, రెండు ఇలాచీలు తీసుకున్నాను. సో ఇక్కడ నాకు సాయి జీరా లేదు కాబట్టి నేను సాయి జీరాకి బదులు ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసాను. నూనె వేడైన తర్వాత అలాగే డ్రై మసాలాస్ కూడా వేసి చక్కగా వేగాయి అన్నమాట. మీ దగ్గర షాయి జీరా ఉంటే మీరు వేసుకోవచ్చు. నేను ఇక్కడ నాలుగు మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకొని సన్నగా ఇలా కట్ చేసి అయితే వేసాను. మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకొని సన్నగా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని ఇలా వేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఎంత సన్నగా ఉంటే అంత బాగా తొందరగా కుక్ అయిపోతాయి అన్నమాట. ఇలా డ్రా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మగ్గించుకోవాలి ఆనియన్స్ అన్నీ కూడా. చూసారా, చక్కగా అయితే మగ్గిపోయాయి.
ఇప్పుడు ఇందులో మంచిగా కలర్ రావాలి మన ఆనియన్స్కి అంతే ఒక పావు స్పూన్ నేను పసుపు యాడ్ చేశాను. పసుపు నేను మ్యారినేషన్ చికెన్కి కూడా వేసాను, అందుకే ఇప్పుడు చూసుకొని వేసుకోండి. టోటల్గా నేను హాఫ్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేశాను. పావు స్పూన్ మ్యారినేషన్కి, పావు స్పూన్ ఇప్పుడు ఆనియన్స్కి వేసాను. సో అది కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే అంతా కూడా ఇందులో వేసేయాలి. చికెన్ అంతా కూడా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి, ఎందుకంటే ఉల్లిపాయ మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా ఉల్లిపాయ అంతా కూడా ముక్క ముక్కకి పట్టే విధంగా మనము కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో అయితే వదిలేయాలి. మీడియం ఫ్లేమ్లో పెడితే మనకి చికెన్ అనేది ఆవిరిలో చక్కగా కుక్ అయిపోతుంది. అందులో ఎక్సెస్ వాటర్ వస్తాయి కదా చికెన్లో, మనం అసలు వాటరే కలపలేదు కానీ చికెన్ నుంచి వాటర్ ఎక్సెస్గా వస్తాయి కదా, ఆ ఆవిరి వాటర్ అంతా కూడా ఇగ్గే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో వాటర్ కూడా ఇగ్గిపోయాయి, చక్కగా ఆయిల్ అంతా కూడా బయటికి వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బయటికి వచ్చింది కాబట్టి ఇందులో నేను ఒక పెద్ద టేబుల్ స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేసాను. అది కూడా ఫ్రెష్గా ఇంట్లో చేసింది. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసాను. మళ్ళీ ఒకసారి కలిపేస్తున్నాను. చికెన్ ముక్కలకి అంతా కూడా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే పట్టుకోవాలి కాబట్టి మంచిగా కలిపేసుకొని ఇప్పుడు ఒక స్పూన్ నేను సాల్ట్ యాడ్ చేశాను. నేను మ్యారినేషన్ చేసేటప్పుడు ఒక స్పూన్ యాడ్ చేశాను, అలాగే ఇప్పుడు ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. అలాగే టూ స్పూన్స్ కారం యాడ్ చేశాను. మ్యారినేషన్ కూడా వన్ స్పూన్ యాడ్ చేశాను. టోటల్గా త్రీ స్పూన్స్ కారము, టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేశాను. రెండు పచ్చిమిరపకాయ చీలికలు కూడా చేసి ఇలా వేసాను. ఈ డ్రై రోస్ట్ వచ్చేసి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందని చెప్పేసి నేను ఇక్కడైతే నేను పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేశాను. మంచిగా ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. చక్కగా ఉప్పు కారము అంతా కూడా ఫ్లేవరు ఆనియన్ది అంతా కూడా చికెన్ ముక్కకి పట్టేసే విధంగా బాగా అయితే రోస్ట్ అయిపోయింది చూసారా. ఎక్కడ కూడా మనకి వాటర్ అనేది కానీ ఏది కనిపించట్లేదు. సో మంచిగా అయితే మన చికెన్ డ్రై రోస్ట్ అయిపోయింది. ఇంకొంచెం డ్రైగా మనకు కనిపించాలని చెప్పేసి ఇక్కడ నేను పావు స్పూను జీలకర్ర పొడి యాడ్ చేశాను. అలాగే ఒక స్పూను ధనియా పౌడర్ యాడ్ చేశాను. ఇది కూడా ఇంట్లో చేసిందే. మంచిగా వీటిని కూడా ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఇంకా మనం ఇందులో చివరిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. మన చికెన్ డ్రై రోస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇందులో మనం వాటర్ కానీ ఏం యాడ్ చేయొద్దు, ఆల్రెడీ నేను చెప్పాను కదా ఇది డ్రై రోస్ట్ కాబట్టి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేశాను. సో కొత్తిమీర యాడ్ చేయగానే ఆ లుక్కే వేరుంటుంది కదా. సో చాలా అంటే చాలా అద్దిరిపోయే టేస్ట్ అయితే మన చికెన్కి వచ్చేసిందనే చూస్తేనే అర్థమైపోతుంది. సో చాలా అంటే చాలా బాగుంటుంది రుచి కూడా డ్రై రోస్ట్. ఇలా మీకు చికెన్ యాజ్ టీజ్గా అన్నంలో కలుపుకొని తినడం ఇష్టం లేకపోతే రసం కానీ పప్పుచారు కానీ లేదంటే టమాటో పప్పు కానీ అట్లా పచ్చి పులుసుతో కాంబినేషన్గా కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. సో కొంతమందికి రసం కానీ ఏమి అవసరం లేకుండానే డ్రైగా తింటూ ఉంటారు అన్నంలో. సో మూత పెట్టేసి ఇంకా మన డ్రై రోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఏం చక్కగా వేడి వేడి అన్నం పెట్టేసుకొని ఒక రెండు గరిటెలు అలా చికెన్ డ్రై రోస్ట్ వేసుకొని తింటూ ఉంటే ఆహా, అసలు మాటలో చెప్పలేమన్నమాట ఆ రుచి. ఎందుకంటే డ్రై రోస్ట్ అనగానే అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది కాంబినేషను. సో సూపర్ సేబి ఊపర్ ఉండే ఈ చికెన్ డ్రై రోస్ట్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చిరంటే ఒక్కసారి రెసిపీస్ అన్ని చెక్అవుట్ చేసేయండి. నచ్చితే డెఫినెట్గా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ వెంట వెంటనే వచ్చేస్తాయి. ఇంకా నేనైతే వేడి వేడి అన్నంలో అలా తినేస్తున్నాను. నాకు రసం కానీ పప్పుచారు కానీ టమాటో పప్పు కానీ ఇలాంటివి ఏం లేకుండా నేను డ్రైగా ఇలాగే తినడం ఇష్టం అన్నమాట నాకు. సో నేనైతే అలాగే తినేస్తున్నాను. మరి మీకు ఎలా ఇష్టమో మీరు కూడా అలా ఇట్టే తినేసేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడూ చేసే విధంగా చికెన్ని ఒక్కసారి అలా కాకుండా ఈ విధంగా చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా ఈ ఫ్లేవర్ అయితే నచ్చి తీరుతుంది అనమాట. తప్పకుండా మళ్ళీ మళ్ళీ చేయి మమ్మీ అనేసి మీ పిల్లలు అడుగుతారు, మీ ఇంట్లో వాళ్ళు అందరూ కూడా అడుగుతారు. మీకైతే అసలు మిగిలించరు, అంత బాగుంటుంది ఫ్లేవర్. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.